సౌత్ సౌత్ ఇండియా ఇండియా షాపింగ్ షాపింగ్ మాల్ వెడ్డింగ్ వెడ్డింగ్ మంత్ర సరికొత్త కలెక్షన్ నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జేఎస్ శాస్త్రి గారు ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం నమస్కారం అండి గురుగారు ఇప్పుడు ఈ టాపిక్ ఎన్నోసార్లు మాట్లాడుకొని ఉంటాము కానీ నన్ను పర్సనల్గా ఒకరు డౌట్ అడిగారు అందుకని చెప్పి మళ్ళీ అడుగుతున్నాను ఫస్ట్ నేను అడగబోయే టాపిక్ ఏందో చెప్తాను టాపిక్ ఏంటంటే తులసి చెట్టు గురించి తులసి చెట్టు గురించి మనం రకరకాలుగా మాట్లాడుకున్నాం ఏ తులసిని పూజించాలి ఏంటి ఎవరు పూజించవచ్చు మగవారు పూజించవచ్చా లేదా ఆడవారి పూజించాలా సాయంకాలంలో పూజించవచ్చా ఇట్లా రకరకాలుగా మాట్లాడుకున్నాము కానీ ఇప్పుడు డౌట్ ఏంటంటే కొన్ని కొన్ని పూజలు కొన్ని కొన్ని క్రతువులు వంతెన ఉంటేనే చెయ్యాలి అని చెప్పి అంటూ ఉంటాం అలా తులసమ్మని కూడా ఇంట్లో మనం పెట్టుకొని పూజ చెయ్యాలి అంటే అది కూడా వంతన ఉండాలా అది డౌట్ అన్నమాట నిజంగా అలా వంతెన చూసుకోవాలంటారా అలా తులసి చెట్టుని ఇంట్లో పెట్టి పూజించాలి అని అంటే శ్రీ గురుభ్యో నమ శ్రీ మహాగణాధిపతి నమ శ్రీ మహా సరస్వతి నమ హరి ఓం శ్రీమాత తులసి మన నిత్య దేవతల్లో అమ్మవారు స్వరూపం ఈ తులసీదేవిని రకరకాలుగా మనం చెప్పబడింది మీకు కూడా తెలుసది అసలు తులసిని ముఖ్యంగా వంతన అంటూ ఏమీ ఉండదమ్మా ఇక్కడ ఆ ఫస్ట్ ఆ విషయం తెలుసుకోవాలి ఎందుకంటే మీకు ప్రాచీన గ్రంథాల్లో వెళ్ళాలా నూతన గృహప్రవేశ గృహారంభ విషయాలు ఏవైతే ఉంటాయో దానిలో ఇప్పుడు కాలం గృహప్రవేశాలు అన్నీ కూడా ట్రాష్ ట్రాష్ అంటే గృహప్రవేశాలు చేసే విధి విధానాలన్నీ మారిపోయినాయి ఇప్పుడు చేసే విధానం ఒకప్పుడు విధానంకి చాలా వరకు తేడాలు మన మన సంస్కృతిలో అసలు వాస్తు ఏదైతే గృహప్రవేశం చేయాలి అంటే మొదలుగా ఏం చేస్తా మొదలుగా ఇంట్లో ఏం చేయాలంటే వాస్తు శాంతి చేసుకోవాలి ఈ వాస్తు శాంతి చేసిన తర్వాతనే గృహప్రవేశం చేయాలి అంతేకాని ఇప్పుడు కాలంలో ఏమైపోయిందనంటే ముహూర్తం పెట్టుకుంటున్నాము ఫిక్స్ చేస్తున్నాము ఆ టైంలో గుమ్మడికాయ కొబ్బరికాయ కొట్టి లోపలికి వెళ్ళిపోతున్నాం దానికి ముందర చేసే క్రతువుని ఏం చేస్తున్నాం తర్వాత చేస్తున్నారు అంటే వాస్తు పూజ ఏదైతే ఉంటుందో ఆ వాస్తుకు సంబంధించిన శాంతి ప్రక్రియ వేరే ఉంది ఆ ప్రక్రియ అంతా ముందరు రోజు చేయాలి ముందర రోజు చేసి ఇంట్లో అన్న శాంతి చెయ్యాలి అదేంటంటే గృహప్రవేశం చేయకుండా అన్న శాంతి చేస్తున్నారు ఏంటి అని మీరు అడగచ్చు అసలు విషయం ఏంటంటే గృహశాంతి భాగంలో మనకి దానిలో మీకు మీకు దానిలో గ్రంథాలు కూడా ఉన్నాయి ముహూర్త చింతామణి ముహూర్త దర్పణము తర్వాత విశ్వకర్మ ప్రకాశిక తర్వాత మీకు ఇంకా గ్రంథాలు చాలా దానిలో మీది ఏంటంటే గృహప్రవేశంలో ఒకనొక మనం ఏమి తీసుకెళ్ళాలి ఇంట్లోకి అంటే తులసి కోటను కూడా చేతిలో పట్టుకొని తీసుకెళ్ళాలి ఓకే అది క్రమం సమయంలో తులసిమ్మ ఖచ్చితంగా పంచమహాలక్ష్మి స్వరూపాల్లో తులసమ్మ ఒకటి అంటే మన ఇంట్లో గృహప్రవేశం చేసేటప్పుడు ఏకకాలంలో పంచమహాలక్ష్మి లోపలికి వెళ్ళాలి ఐదు మహాలక్ష్మి స్వరూపాలు ఉంటాయి ఓకే ఈ పంచమహాలక్ష్మి స్వరూపాలు తెలియకుండా ఫస్ట్ అందరు ఏం చేస్తున్నారంటే గృహప్రవేశం కాగానే ఉమ్మరికాయ కొబ్బరికాయ నిమ్మకాయ కొట్టేసి నవధాన్యాలు వేసేసి ఇలా తిరిగేసేసి కూర్చుంటున్నాము ప్రవేశం చేస్తున్నాం ఇప్పుడు మీరు పంచలక్ష్మి స్వరూపాలు అన్నారు మామూలుగా లక్ష్మీదేవి అనిగా అష్టలక్ష్ములు అంటాము మరి పంచలక్ష్ములు పంచలక్ష్మి స్వరూపం ఉందమ్మా అది ఎవరికి తెలీదు చాలా ప్రాచీనంగా ఉన్నట్టు వాళ్ళ వరకే తెలుస్తుంది అంటే ప్రాచీనం అంటే వేద వేదం చదువుకున్న వాళ్ళ ఇంట్లో కావచ్చు వేద బ్రాహ్మణులలో కానీ తర్వాత అత్యంత ప్రాముఖ్యంగా శాస్త్రాన్ని పరిగణించి పూర్వీకుల కాలంలో ఊర్లల్లో సిటీలో మాత్రం ఇటువంటి ప్రక్రియ ఎక్కడ చేయట్లేదు ఇప్పుడు చాలా అరుదు తక్కువ ఒకటి రెండు శాతం చేస్తున్నారు ఇట్లా గృహప్రవేశం అంటే ఏంటంటే ముందర శాంతి అయిపోతుంది మొత్తం ఈ ఎవరైతే కర్త ఉంటాడో గృహప్రవేశ కర్త భార్య సహితంగా వచ్చి ఇండిపెండెంట్ ఉంటే ప్రదక్షిణాలు చేయాలి మూడు ప్రదక్షిణాలు చేసి మొత్తం ఇంటి చుట్టూ ఇంటి చుట్టూరా మూడు ప్రదక్షిణాలు చేసి గుమ్మడికాయలు పట్టుకొని గోవుతో సహా గోవు ముందర వాయిద్యాలు తర్వాత గోవు గోవు తర్వాత కర్త కర్త తర్వాత మిగతా పరివారం ఎంత ప్రదక్షిణాలు చేసిన తర్వాత అష్టబలి ఉంటుంది అష్టబలి చేసిన తర్వాత అప్పుడు గృహప్రవేశం లోపలికి వెళ్ళి ఈ యొక్క గుమ్మడికాయ నిమ్మకాయన్ని కొట్టేసి లో బయటనే గణపతి పూజ చేయాలి ద్వారం అంటే మేము ప్రధాన ద్వారం లోపల గేట్ లోపలికి వస్తాం కదా ప్రహరి గోడ నుంచి లోపల రాగానే గణపతి పూజ పుణ్యాహోత్యం చేసుకొని నీళ్లు చల్లుకుంటూ లోపల ప్రవేశించాలి అది అసలు ఏంటంటే గృహప్రవేశ ఈ ప్రవేశించిన తర్వాత నీళ్ళన్నా చల్లుకున్న తర్వాత అప్పుడు మనము పంచమహాలక్ష్మి స్వరూపాలుగా ఎవరిని పూజ చేయాలి అనేది మీరు అడిగారు అందులో తులసి మహాలక్ష్మి కూడా అన్నారు ఫస్ట్ గో పూజ చేయాలి గోవుని తీసుకొస్తాం కదా మనం పచ్చ సైతం గోవుని లోపల ఇంట్లో తీసుకొచ్చుకొని పూజ చేసుకోవాలి పంచ ఫస్ట్ మహాలక్ష్మి స్వరూపం రెండో మహాలక్ష్మి స్వరూపం గో తర్వాత ఇంటి ఆడపిల్ల ముత్తైదు అంటే ఎవరైతే ఐదుగురు ముత్తైదులను పిలిచి వాళ్ళకు పూజ చేయాలి మూడవది బాలికా స్వరూపాలు రజస్వల పూర్వం ఉండేటువంటి స్త్రీలు ఎవరైతే ఉంటారో ఆ బాలికా స్వరూపాలకి మనం మూడవ తరంగా పూజ చేయాలి ఇదైన తర్వాత అప్పుడు తులసి కోటకు పూజ చేసుకోవాలి నాలుగవది ఇదైన తర్వాత ఇంట్లో నిత్య దీపారాధనా క్రమంలో వాడుకునేటువంటి లక్ష్మీదేవి ఏదైతే పటం పెట్టుకొని ఉంటామో కూరాడలు కానీ ఇక్కడ కాలంలో ఇక్కడ ఉండేటువంటి వారు నీళ్ళని కానీ అవి ఓ చొంబు స్వరూపంగా అంటే కలస స్వరూపంగా పూజ చేసుకొని అది ఆరాధన ఐదవది ఏంటంటే విష్ణుమూర్తి ఆరాధన ప్రతి ఇంట్లో సత్యనారాయణ స్వామవ్రతం చేసుకుంటారు గృహప్రవేశం అంటే విష్ణుమూర్తి ఆరాధనగా అప్పుడు సత్యనారాయణ స్వామవ్రతానికి అర్హత ఏంటంటే ఇవన్నీ ముందర అయిన తర్వాత సత్యనారాయణ స్వామవ్రతం చేయాలి ఇప్పుడు ఎవ్వరూ చేయటం లేదు ఏవీ చేయకుండా ఏదో గృహప్రవేశం అంటే పాలు ముంగించుకోవటం వాస్తు పూజ చేసుకోవటం హోమం చేశామా వ్రతం చేశామా ఇదే చూస్తున్నారు మీరు అడిగిన ప్రశ్న ఏంటంటే వంతరతో సంబంధం లేదు తులసి అనేది మహాలక్ష్మి స్వరూపం మనకు నిత్యము తులసి ఉంటేనే ఆ ఇంట్లో అసలు తులసి ఉంటే ప్రాముఖ్యత ఏంటండి ఇంట్లో వైద్యానికి కావాల్సిందే తులసి తులసిని మనం కదా అందుకే దీనిలో కూడా ఇంకో క్రమం ఉందమ్మా మీరు తులసి ఎక్కడైతే కోటగా కాకుండా విడిగా ఆటోమేటిక్ ఏదైతే వస్తుందో ఆ ఇంట్లో స్థిర నివాసం లక్ష్మీదేవి ఉంటుంది అంటే మనం పెట్టకుండా పెరిగినప్పుడు పెట్టకుండా ఆటోమేటిక్ గా సీడ్స్ అవంతవే పడిపోయి వాటంత అడవే వస్తుంటాయి అంటే విష్ణుమూర్తికి అనువైన ప్రదేశంగా భావిస్తాడైనా తులసి ఎక్కడైతే విరివిగా పెరుగుతుంటుందో ఆవరణలో విష్ణుమూర్తి త్వరితగత స్థితిని పెంచుతూ ఉంటాడు అక్కడ అంటే డబ్బు పరంగా కావచ్చు పేరు పరంగా కావచ్చు అందుకని తులసీదేవిని ఉంచుకున్నట్లయితే అంటే మనం పెట్టుకున్నట్లయితే ఆ అమ్మవారిని యొక్క అనుగ్రహం పొందటానికి దీర్ఘ సోమంగాలకు స్త్రీ కలుగుతుంది అట్లనే లక్ష్మీదేవి అనుగ్రహం త్వరితగతిన కలగాలి అన్నా కూడా తులసీదేవి ఆరాధన చేయడం వల్ల స్థిరమైనటువంటి లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి విష్ణుమూర్తి స్థితి అంటే మీ పేరు ప్రఖ్యాతులు ఎప్పటికీ కూడా ఉంటాయి అది విష్ణుమూర్తి తులసీదేవికి ఇచ్చినటువంటి వరం ఎవరైనా నిన్ను పూజించినటువంటి ఇంట్లో నేను ఉంటాను అంటే నిన్ను ఎక్కడైతే ఉంటావో ఆటోమేటిక్గా స్థితి పెరుగుతుంది ఆ ఇంట్లో అందుకని ఆ స్థితి పెరిగినప్పుడు అక్కడే నేను ఉంటాను అందుకని అశ్వత్థనారాయణ కళ్యాణం చేస్తూ ఉంటారు కార్తీక మాసంలో చిలుకు ద్వాదశి రోజు తులసికి అను దామోదరుడు కళ్యాణం అని చెప్పి అలా చేయటం వల్ల ఏంటంటే వృక్షజాతికి కూడా విష్ణుమూర్తే ప్రధాన కారుడు వృక్షాల్లో విష్ణుమూర్తి ఉంటాడంటాడు అందుకనే చెట్లు పెట్టుకోవటం వల్ల విష్ణుమూర్తి స్త్రీ నివాసమై ఉంటాడని అడగడం ఎప్పటికీ ఇంట్లో వృక్షాలు కానీ చెట్లు కానీ పెంచుకుంటూ ఉండాలి మనం ఇవాటి కాలంలో చెట్లు కొట్టేసేస్తున్నాం అవును కాబట్టి చెట్లు పెంచుకోవటంలో ప్రధాన అంశం ఏంటంటే విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుంది వృక్షశాస్త్రం అదే చెబుతుంది జలశాస్త్రం అదే చెబుతుంది మీకు మీకు పురాణం ఇదే చెబుతుంది పురాణంలో కూడా వృక్ష జాతుల గురించి చెప్పబడింది విష్ణుమూర్తి ఏ విధంగా ఉంటాడని తర్వాత స్కాంద పురాణం తెలపబడింది అంటే చెట్లకి అంత ప్రాముఖ్యత ఉంది అందుకని తులసి కోట ఏదో మనం అన్న వంతం లేదనో ఇంకోటి అదనో కాదు తులసి కోటకి ఏ ఇంట్లో అయితే పూజ పడుతుందో ఆ ఇంట్లో దీర్ఘ సోమంగళ్యాలు ఉంటాయి ఆ ఇంటి ఇళ్లాలకి అంతేగాని వంతంతో సంబంధం లేదు తులసి కూడా పంచమహాలక్ష్మి స్వరూపాలు ఒకటి ఇంట్లో ఉండే మహాలక్ష్మి స్వరూపాలు ఇవి ఈ రూపాలు ఉన్నంతకాలం ఆ ఇంట్లో సిరి సంపదల భోగభాగ్య తుల తోవుతూ ఉంటారు తులసిదేవి ఖచ్చితంగా పెట్టుకోవాలి ఇంట్లో ఓకే ధన్యవాదాలండి తోండి తోనే చూపించు ఇస్ దే మూర్తి పూజ కాదు సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు ముస్లి ఏమి ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజి నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి